Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. రూబెన్ బుల్స్ సాహిల్ గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. రూబెన్ బుల్స్ సాహిల్ గారు, బెస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్ గిత్తలండి ఇవి. తొలిసారిగా ఈరోజు జూనియర్స్ విభాగంలో దిగబోతున్నాయండి ఈ గిత్తలు ఇవి.